హాయ్ ఫ్రెండ్స్, మెగా డిఎస్సికి సంబంధించిన దీనిపై చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం అనేది చేయనున్నారు. అయితే విద్యాశాఖ అనేది ఇప్పటికే కసరత్తు అనేది ప్రారంభించింది. నిరుద్యోగులకి గుడ్ న్యూస్ అని చెప్పాలి. ఎన్ని ఖాళీలు ఉండొచ్చు అనేది చూసుకున్నట్లయితే మళ్ళీ దీంతో పాటు మనకి టెట్ అనేది నోటిఫికేషన్ ఉంటుందని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. అయితే మనకు చూసుకున్నట్లయితే ఇప్పటికే మనకి ఈ యొక్క ఎన్నికలకు సంబంధించిన దీనిలో కూడా మనకి కూటమి ప్రభుత్వం అనేది డిఎస్సికి సంబంధించింది కీలక నిర్ణయాలు అనేది తీసుకోవడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన ఎన్నికల్లో కూడా వాళ్ళనేది వాగ్దానం అనేది చేశారు. మొదటి ఫైల్పై తొలి సంతకం అనేది ఖచ్చితంగా చేస్తామని చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించింది ఆ ఎన్నికల్లో కూడా చేసిన దీనిలో మనకి మెగా డిఎస్సిపై తొలి సంతకం అనేది చేస్తామని చెప్పడం జరిగింది. ఈ యొక్క కూటమి ప్రభుత్వంకి సంబంధించింది ఇప్పటికే మనకు విజయంలో ఉన్న ఈ కూటమి ప్రభుత్వంకి సంబంధించి చూసుకున్నట్లయితే ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. దీంతోపాటు పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ యొక్క నిరుద్యోగులకి అండగా ఉన్నారు. ఈ యొక్క డిఎస్సికి సంబంధించింది కూడా ప్రస్తావన అనేది జరిగింది. అయితే ముందుగా మనకు చూసుకున్నట్లయితే ఇప్పుడు విద్యాశాఖ సంబంధించింది ఎస్జిటి వేకెన్సీస్కి సంబంధించింది మనకి ప్రమోషన్స్ అనేవి ఇస్తారు. ఇచ్చిన తర్వాత ప్రమోషన్ లిస్టులు తయారు చేస్తున్నారని మనకి ఇన్ఫర్మేషన్ అనేది వచ్చింది. ప్రమోషన్ ద్వారా వచ్చే ఖాళీల ద్వారా మాత్రమే డిఎస్ అనేది భర్తీ చేస్తారు. అంటే ఇంకా ఎక్కువ పోస్టులు పెంచడానికి విద్యాశాఖ అనేది కసరత్తు అనేది చేస్తుంది. అయితే ఇలా మనం చూసుకున్నట్లయితే మెగా డిఎస్సిపై రాష్ట్ర ప్రభుత్వం అనేది కసరత్తు అనేది చేస్తుంది. గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ను రద్దు చేయనున్నట్లు సమాచారం అనేది తెలుస్తూ ఉంది. ఎన్నికల ప్రచార సభల్లో కూడా టీడీపీ అధినేత గారు చంద్రబాబు గారు హామీ ఇచ్చారు. మెగా డిఎస్సి పైన తొలి సంతకం చేస్తారని నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే దీనికి మొదటి సంతకంకి ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే చేస్తారని మనకి సమాచారం అనేది అందింది. అయితే దీనికి సంబంధించిన చంద్రబాబు నాయుడు గారు ఈ నెల 12వ తేదీన ప్రమాణ స్వీకారం చేయనున్నారు. అదే రోజు డిఎస్సిపై మొదటి సంతకం చేస్తారని అందరూ భావిస్తున్నారు. రాష్ట్రంలో గత ప్రభుత్వం విడుదల చేసిన డిఎస్సి నోటిఫికేషన్ రద్దు చేసే యోచనలో విద్యాశాఖ అనేది ఉంది. దాని స్థానంలో కొత్త డిఎస్సి నోటిఫికేషన్ అనేది విడుదల చేసేందుకు విద్యాశాఖ అనేది కసరత్తు అనేది ప్రారంభించింది. అయితే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అయితే మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి పైన చేస్తున్నట్లు మనకి అధికారిక వర్గాల నుంచి అందింది సమాచారము. అయితే దానికి సంబంధించిన ఏర్పాట్లు సత్వరమే పూర్తి చేయాలని విద్యాశాఖ అనేది ఆదేశాలు అనేది అందించారు. అయితే మనకి ముఖ్య గమనిక ఎన్ని ఉండొచ్చు అనేది అంచనా మాత్రమే. ఈ 13 నుంచి 15 వేల వరకు ఈ యొక్క పోస్టులు అనేవి నోటిఫికేషన్ సంబంధించింది ఉండే అవకాశం ఉంది. ఇంకా పెరిగే అవకాశం కూడా ఉంది. అయితే బుధవారమే ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం కార్యక్రమంలో ఉండొచ్చని విద్యాశాఖ అప్రమత్తమైంది. ఎన్ని ఖాళీల వివరాలు ఉన్నాయని ఇప్పటికే సంబంధిత అధికారులకి మౌలిక ఆదేశాలు అనేవి జారీ చేశారు. అయితే మనకి ప్రస్తుత నోటిఫికేషన్లో చూసుకున్నట్లయితే 6100 పోస్టులకి అయితే మనకి నోటిఫికేషన్ అనేది ఇచ్చారు. అయితే దీనికి సంబంధించి చూసినట్లయితే 13 నుంచి 15,000 వరకు నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉందని మనకి తెలుస్తూ ఉంది. అయితే దీనికి సంబంధించిన సమాచారం చూసినట్లయితే ఈ యొక్క 6100 పోస్టులకు సంబంధించింది ఇప్పటికే ఎన్నికల కోడ్ నేపథ్యంలో ఈ యొక్క ఎగ్జామ్స్ అనేవి జరగలేదు. వాటి స్థానంలో మళ్ళీ ఇప్పుడు కొత్తగా వేకెన్సీస్ కలిపి కొత్త నోటిఫికేషన్ అనేది త్వరలో మనకి విడుదల చేయనున్నారు. ఇది నిరుద్యోగులకి ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న డిఎస్సి అభ్యర్థులకి గుడ్ న్యూస్ అని చెప్పాలి. ఇంకెటువంటి డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ రాయండి. Thank you.